కాకినాడ టీమ్ మీటింగ్ అండి. కాకినాడ టీమ్ మీటింగ్ అంటేనే ఇంత వండర్ఫుల్ గా ఉంటే ఇంకా మన మెయిన్ మీటింగ్స్ ఎట్లా ఉంటాయి ఒక్కసారి ఇమాజినేషన్ చేయండి. ఎంత వండర్ఫుల్ గా ఉంటాయండి. మన స్టార్టప్ లో ఉండేటప్పుడు ఇంత ఎనర్జెటిక్ గా ఎంకరేజ్మెంట్ గా ఉన్నాము అంటే జస్ట్ ఇంకా మళ్ళీ వన్ ఇయర్ టూ ఇయర్స్ అయ్యేసరికి మన కంపెనీలో మన పొజిషన్ ఎట్లా ఉంటుంది, మన కంపెనీ యొక్క రేంజ్ ఎట్లా ఉంటుంది, అట్లనే అందులో ఉండే స్టార్టప్ లో ఉండే పర్సన్స్ యొక్క డెవలప్మెంట్ ఎట్లా ఉంటుంది, ప్రతిదీ సిచ్యువేషన్ కూడా మనం అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి, ముందడుగు వేయాలండి. ఈ రోజు మన కంపెనీ ఒక గ్రేట్ విజన్ అండ్ మిషన్ తో మనం స్టార్ట్ చేసామండి. ఆ విజన్ అండ్ మిషన్ ఫుల్ఫిల్ చేయాలి అన్నా సరే, వరల్డ్ వైజ్ గా మన కంపెనీని ఎక్స్పాండ్ చేయాలన్నా సరే, ప్రతి ఒక్క కస్టమర్ అండ్ లీడర్ యొక్క సపోర్టింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రోజు మన కంపెనీలో అండి టెన్ టైప్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉన్నాయండి. ఎంత వండర్ఫుల్ రిజల్ట్ అంటే అండి, ప్రతి ఒక్క ఈచ్ అండ్ ఎవరి పర్సన్ కి కూడా మనం ప్రొడక్ట్ తీసుకునే విత్ ఇన్ వన్ డే నుంచి కూడా తన రిజల్ట్ అనేది తనే స్వయంగా చెప్పే టెస్టిమోనీస్ అనేవి మన కంపెనీ మన యూట్యూబ్ లో అనేది చాలా వీడియోస్ ఉన్నాయి. అట్లానే పర్సనల్ ఎక్స్పీరియన్స్ తీసుకునే వాళ్ళ యొక్క ఫ్యూ వర్డ్స్ కూడా మనతో షేర్ చేస్తారు. డెఫినెట్లీ అండి, ఇదంతా మనం చూడాలి అంటే మనం కాసేపు వెయిట్ చేయాలండి. ఎందుకంటే ప్రతి ఒక్క లీడర్ యొక్క మాటల బట్టే మన యొక్క ఇన్స్పిరేషన్ అనేది ఉంటుందండి. మన దాంట్లో అండి Casmolife Universal Private Company అండి, మనకి టెన్ టైప్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ అనేది the great wonderful result తో మన కంపెనీలో ప్రొడక్ట్స్ అనేవి డిజైన్ చేయడం జరిగింది. అట్లా మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క ప్రొడక్ట్ గురించి అండి మనం షార్ట్ షార్ట్ గా చెప్పుకుందాం అండి. ఎందుకంటే ప్రొడక్ట్ నాలెడ్జ్ అనేది మన హండ్రెడ్ పర్సెంటేజ్ అనేది మనం జూమ్ మీటింగ్ లో ఇస్తున్నాం. Day by day day by day మనకి జూమ్ మీటింగ్స్ అనేవి ప్రొడక్ట్ నాలెడ్జ్ అనేది మన హాఫ్ అన్ అవర్ సేపు ఒకే సింగిల్ ప్రొడక్ట్ పైన మనం హాఫ్ అన్ అవర్ నాలెడ్జ్ అనేది షేర్ చేస్తున్నాం అండి. బట్ ఈ మీటింగ్ లో అనేది మనం టూ టూ వర్డ్స్ లో ప్రతి ఒక్క పాయింట్ గురించి, ప్రతి ఒక్క ప్రొడక్ట్ గురించి కూడా తెలుసుకుందాం. ఎందుకంటే చాలా చాలా యాక్టివిటీస్ ఉన్నాయి, ఇంకా మన గ్రేట్ లీడర్స్ అందరూ కూడా మాట్లాడాలి, వాళ్ళ యొక్క మోటివేషన్ వర్డ్స్ కూడా మనం అందరం వినాలి. కాబట్టి మనం ప్రతి ఒక్క ప్రొడక్ట్ గురించి కూడా ఏంటి ప్రొడక్ట్ ఏంటి, దాని బెనిఫిట్స్ ఏంటి అనేది కూడా మనం తెలుసుకుందామండి. ఎందుకంటే ఇది చెప్పే ముందు మన ప్రొడక్ట్ అనేది దేనికి యూజ్ అవుతుంది, అసలు టెన్ టైప్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి మన కంపెనీలో. The great wonderful అండి. ఎందుకంటే స్టార్టప్ లో ఉండే కంపెనీ ఏ కంపెనీ మనం చూసుకున్నా సరే వన్ ఆర్ టూ ప్రొడక్ట్స్ అనేవి మనకు లాంచింగ్ అవుతుందండి. వన్ ఆర్ టూ ప్రొడక్ట్స్ అనేది మార్కెట్లోకి ఈరోజు వన్ ఇయర్ పాటు తీసుకెళ్ళిన తర్వాత ఇంకా రిమైనింగ్ ప్రొడక్ట్స్ అనేవి లాంచింగ్ చేయడం జరుగుతూ ఉంటుందండి. బట్ మన కంపెనీ స్టార్టప్ నుంచి కూడా ten types of product launch చేయడం, అట్లనే వండర్ఫుల్ రిజల్ట్ తీసుకుంటే ఈరోజు మార్కెట్లోకి వెళ్ళడం చాలా చాలా అద్భుతం అండి. అలాంటి ప్రొడక్ట్స్ అనేవి మన దగ్గర ఉండడానికి అసలు ఈ న్యూట్రిషన్ సెగ్మెంట్ అనేది మనం లాంచ్ చేయడానికి కారణం ఏంటి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలండి. ఎందుకంటే ఈ రోజు మన ఆరోగ్యం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
Go to Universal Crown Ambassador. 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 Go to Universal Crown Ambassador.